మరొక రోజు మొదలైంది. సూర్యుడు వచ్చాడు. ప్రపంచం పరుగెత్తడం మొదలుపెట్టింది. కాని నువ్వు ఇంకా ఆ పరుపు మీదే ఉన్నావు. గుర్తు తెచ్చుకో, నిన్న రాత్రి పడుకునేటప్పుడు ఏమనుకున్నావు? రేపు ఉదయాన్నే లేవాలి, ఈ పని పూర్తి చెయ్యాలి, జిమ్కి వెళ్ళాలి, చదువుకోవాలి. అవునా? కాని ఇప్పుడేం జరుగుతోంది? అలారం మోగింది. నీ చెయ్యి తెలియకుండానే స్నూజ్ బటన్ మీదకు వెళ్ళింది. ఇంకా 5 నిమిషాలే కదా, ఆ తరువాత లేద్దాంలే అని నీ మనసు నీకు అబద్ధం చెప్పింది. ఆ 5 నిమిషాలు అరగంటయింది, అరగంట గంటయింది. ఇప్పుడు నిజం చెప్పు, ఆ అదనపు గంట నిద్ర నీకు నిజంగా ప్రశాంతతనిచ్చిందా? లేదు, అది నీకు అపరాధ భావాన్నిచ్చింది. నువ్వు లేచిన వెంటనే నీ లోపల ఒక అసంతృప్తి మొదలయింది. ఛీ, ఈరోజు కూడా ఆలస్యమైపోయింది అనే బాధ మొదలైంది. నువ్వు మొబైల్ తీశావు. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ స్క్రోల్ చేస్తూ గంటలు గడిపేశావు. వేరేవాళ్ల విజయాలను చూస్తూ నీ జీవితాన్ని తిట్టుకుంటూ కూర్చున్నావు. అసలు నీకేమైంది? ఎందుకిలా చేస్తున్నావు? నీకు తెలుసు, నువ్వు చెయ్యాల్సిన పనులు చాలా ఉన్నాయని నీకు తెలుసు. అవి చేస్తే నీ జీవితం మారుతుందని కూడా నీకు తెలుసు. కాని ఏదో ఒక శక్తి నిన్ను వెనక్కి లాగుతోంది. ఆ శక్తి పేరే బద్ధకం. కాదు, దాన్ని బద్ధకం అనకూడదు. దాన్ని నీ కలల శత్రువు అని పిలవాలి. నువ్వు అలసిపోయావని అనుకుంటున్నావా? లేదు, నువ్వు శారీరకంగా అలసిపోలేదు. నువ్వు మానసికంగా తప్పించుకుంటున్నావు. పనిచేయడం కష్టం కాబట్టి ఆ కష్టాన్ని ఎదుర్కోవడం ఇష్టంలేక సుఖంగా ఉండే సోమరితనాన్ని ఎంచుకుంటున్నావు. కాని గుర్తుపెట్టుకో మిత్రమా, ఈ రోజు నువ్వు అనుభవిస్తున్న ఈ తాత్కాలిక సుఖం రేపు నీ భవిష్యత్తుకు శాశ్వతమైన రోగంలా మారుతుంది.
సరే, అసలు మనం ఎందుకు పనిని వాయిదా వేస్తాం? ఎందుకింత బద్ధకంగా ఉంటాం? పైకి కనిపించే కారణం సోమరితనం కావచ్చు, కానీ లోపల వేరే కారణాలుంటాయి. మొదటి కారణం భయం. నీకొక పెద్ద లక్ష్యం ఉంది, ఒక పెద్ద కల ఉంది. అది ఎంత పెద్దదంటే దాన్ని ఎలా మొదలుపెట్టాలో తెలియక భయపడుతున్నావు. నేను గెలవగలనా? ఒకవేళ ఓడిపోతే అందరూ ఏమంటారు అనే భయం నిన్ను అడుగు ముందుకు వెయ్యనివ్వడం లేదు. ఓటమి భయం వల్ల అసలు ప్రయత్నించడమే మానేస్తున్నావు. రెండవ కారణం పరిపూర్ణత. చేస్తే పర్ఫెక్ట్గా చేయాలి, లేకపోతే అసలు చేయకూడదు అనే ఆలోచన. సరైన సమయం కోసం, సరైన మూడ్ కోసం ఎదురుచూస్తూ ఉంటావు. గుర్తుపెట్టుకో, సరైన సమయమనేది ఎప్పటికీ రాదు. ఉన్న సమయాన్ని సరైనదిగా మార్చుకోవడమే విజేత లక్షణం. మూడవ కారణం స్పష్టత లేకపోవడం. నీకు ఏం కావాలో నీకే తెలియకపోతే నీ మెదడు ఎందుకు కష్టపడుతుంది? గమ్యం లేని ప్రయాణం ఎప్పుడూ అలసట్నే ఇస్తుంది. నీ లక్ష్యం మీద నీకు క్లారిటీ లేనప్పుడు బద్ధకం నిన్ను ఆవహిస్తుంది.
నువ్వు నేను బిజీగా ఉన్నాను అని అబద్ధాలు చెప్పుకోవడం ఆపు.
నువ్వు బిజీగా లేవు, నువ్వు అస్తవ్యస్తంగా ఉన్నావు. నీ సమయాన్ని ఎలా వాడాలో తెలియక తికమక పడుతున్నావు. నీ మెదడుకు సులువైన పనులు ఇష్టం. అందుకే కష్టమైన పనిని పక్కన పెట్టి గంటల తరబడి రీల్స్ చూడటానికి ఇష్టపడుతుంది. ఎందుకంటే అందులో కష్టం లేదు, వెంటనే ఆనందం, డోపమిన్ వస్తుంది కాబట్టి. కానీ ఈ అలవాటు నిన్ను ఎక్కడికి తీసుకెళ్తోంది? ఒక్కసారి ఆలోచించు. ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఇది నీకు కొంచెం కష్టంగా అనిపించవచ్చు, కానీ ఇది నిజం. నీ బద్ధకానికి నువ్వు చెల్లిస్తున్న మూల్యమేంటో తెలుసా? నీ సమయం. తిరిగిరాని సంపద సమయం. నువ్వు ఈరోజు వృధా చేసిన ప్రతి గంట నీ ఆయుష్లోంచి ఒక గంటను చంపేసినట్లే. ఇంకాస్త లోతుగా ఆలోచిద్దాం. నీ తల్లిదండ్రుల గురించి ఆలోచించు. వాళ్ల కళ్లలో నీ పట్ల ఉన్న నమ్మకాన్ని ఒకసారి గుర్తు చేసుకో. వాళ్ళు నీకోసం ఎన్ని త్యాగాలు చేశారు. నువ్వు ప్రయోజకుడివి అవుతావని, వాళ్ల కష్టాలు తీరుస్తావని వాళ్ళు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కాని నువ్వేం చేస్తున్నావు? బద్ధకంతో పరుపుమీద దొర్లుతున్నావు. నువ్వు సోమరితనంతో గడిపే ప్రతి నిమిషం వాళ్ల నమ్మకాన్ని ముక్కలు చేస్తున్నట్లే. వాళ్ల వయసు పెరుగుతోంది మిత్రమా. వాళ్ళు నీ విజయాన్ని చూడాలి అనుకుంటున్నారు.
నీ భవిష్యత్తు గురించి ఆలోచించు. ఇదే బద్ధకాన్ని మరో 5 ఏళ్లు కొనసాగిస్తే 5 ఏళ్ల తరువాత నువ్వెక్కడుంటావు? నీ స్నేహితులు, నీతో చదువుకున్నవాళ్లు మంచి ఉద్యోగాల్లో స్థిరపడి ఇళ్లు కట్టుకుని కుటుంబంతో సంతోషంగా ఉంటారు. అప్పుడు నువ్వేం చేస్తావు? అప్పుడు కూడా ఇలాగే మొబైల్ పట్టుకుని వాళ్ల స్టేటస్లు చూస్తూ కుళ్ళుకుంటావా? నాకు అదృష్టం లేదు అని సమాజాన్ని నిందిస్తావా? నీ లోపల ఒక అద్భుతమైన ప్రతిభ ఉంది. నువ్వు సాధించగల సత్తా నీకుంది. కాని బద్ధకమనే తుప్పు నీ ప్రతిభను తినేస్తోంది. ఒక్కసారి ఊహించుకో, నువ్వు బద్ధకాన్ని జయించి కష్టపడి ఉంటే ఈ పాటికి నువ్వు ఏ స్థాయిలో ఉండేవాడివి? ఎంత డబ్బు సంపాదించేవాడివి? ఎంతమందికి సహాయం చేసేవాడివి? ఆ జీవితాన్ని నువ్వు కోల్పోతున్నావు, కేవలం ఇప్పుడు కష్టపడటం ఇష్టం లేక. ఈ క్షణిక సుఖం కోసం శాశ్వతమైన ఆనందాన్ని బలిస్తున్నావు. ఇది తెలివైన పనేనా?
నీది సొల్యూషన్, బయటపడే మార్గం. సరే, జరిగిందేదో జరిగింది. గతాన్ని మనం మార్చలేం. కాని భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది. ఈ బద్ధకం అనే ఊబి నుండి బయటపడటం ఎలా? ఏడవటం ఆపు. నిన్ను నువ్వు నిందించుకోవటం ఆపు. ఇప్పుడు పని మొదలుపెట్టాలి. నీకు Motivation అవసరం లేదు, నీకు డిసిప్లిన్ కావాలి. 5 సెకండ్ల రూల్. నీకు ఏదైనా పని చెయ్యాలని అనిపించినప్పుడు లేదా ఉదయం అలారం మోగినప్పుడు నీ మెదడు నీకు సాకులు చెప్పటం మొదలుపెడుతుంది. ఆ సాకులు మొదలయ్యే లోపే నువ్వు స్పందించాలి.
5, 4, 3, 2, 1 అని లెక్కపెట్టి వెంటనే ఆ పని మొదలుపెట్టు. మంచం మీద నుంచి దూకేయ్, మొబైల్ పక్కన పడేయ్. ఆలోచించడానికి నీ మెదడుకు సమయమివ్వకు. పనిని చిన్న చిన్న ముక్కలుగా చెయ్యి. ఒక పెద్ద ఏనుగుని తినాలంటే ఏం చెయ్యాలి? చిన్న చిన్న ముక్కలుగా చేసి తినాలి. అలాగే ఒక పెద్ద పనిని చూసి భయపడకు. దాన్ని చిన్న చిన్న భాగాలుగా విడగొట్టు. నేను ఈ మొత్తం పుస్తకం చదవాలి అనుకుంటే భయమేస్తుంది. నేను ఇప్పుడు కేవలం ఒక పేజీ చదువుతాను అనుకో, అది సులభం. ఒకసారి మొదలుపెడితే ప్రవాహం అదే వస్తుంది. మూడ్ కోసం ఎదురుచూడకు. పని చెయ్యాలనే మూడ్ వచ్చాక చేస్తాను అనుకుంటే ఆ మూడ్ ఎప్పటికీ రాదు. విజేతలు మూడ్ బాగోలేకపోయినా పనిచేస్తారు. పనిచేయడం మొదలుపెడితేనే మూడ్ వస్తుంది. ముందు యాక్షన్, తరువాతే Motivation. నీ వాతావరణాన్ని మార్చుకో. నువ్వు పడుకునే చోటే చదువుకోవాలి అనుకుంటే నిద్ర వస్తుంది. పనిచేసే చోట మొబైల్ ఉంటే డిస్టర్బ్ అవుతావు. నీ చుట్టూ ఉన్న డిస్ట్రాక్షన్స్ని తొలగించు. ఇది కేవలం ఒక వీడియో కాదు, ఇది ఒక హెచ్చరిక. ఇది నీ జీవితానికి సంబంధించిన విషయం. నీలో ఉన్న సోమరితనానికి, నీలో ఉన్న విజేతకు మధ్య జరుగుతున్న యుద్ధమిది. ఎవరు గెలుస్తారు? నువ్వు ఇంకా సాకులు వెతుకుతూనే ఉంటావా, లేక సమాధానాలు వెతుకుతావా? నువ్వు ప్రపంచాన్ని చూస్తూ కూర్చుంటావా, లేక ప్రపంచం నిన్ను చూసేలా చేస్తావా? లే, ఇప్పుడే లే. ఈ వీడియో అయిపోగానే మళ్ళీ ఇంకో వీడియోకి వెళ్లకు. ఫోన్ పక్కన పెట్టు, నీ మొహం కడుక్కో, అద్దంలో నీ కళ్లలోకి నువ్వు చూసుకో. నీకు నువ్వు మాట ఇచ్చుకో, ఇప్పటి వరకు గడిచింది నా ఓటమి కాలం, ఈ క్షణం నుండి మొదలయ్యేది నా గెలుపు శకం. నీకు అలసటగా ఉన్నా సరే, నీకు ఇష్టం లేకపోయినా సరే, కష్టమైనా సరే, నువ్వు చేయాల్సిన పనిని చెయ్యి. ఎందుకంటే నువ్వు సామాన్యుడివి కాదు. నీ జన్మకు ఒక అర్థం ఉంది. దాన్ని వృధా.
నీ సమయం మొదలైంది. ఇక బద్ధకానికి చోటు లేదు. కేవలం కఠోర శ్రమ మరియు విజయం. వెళ్ళు, నీ జీవితాన్ని గెలుచుకో.